తిరుమల నగర్లోని పోచమ్మ ముత్యాలమ్మ ఆలయంలో శ్రీ మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ తిరుమల నగర్ కాలనీలో నెలకొన్న పోచమ్మ ముత్యాలమ్మ దేవాలయంలో శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి మల్లన్న కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సలహాదారులు కె నరసింహారావు మాట్లాడుతూ శ్రీ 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 పోచమ్మ దేవాలయంలో మల్లన్న కళ్యాణం మొదటిసారిగా నిర్వహిస్తున్నామన్నారు. ఒకటో తారీఖు కార్యక్రమం మైలపోలు తీయుట కార్యక్రమం, మూడో తారీఖు బుధవారం రోజు అమ్మవార్లు భక్తులచే అభిషేకాలు నిర్వహించడం, మూడో తారీఖు దశమి గురువారం రోజున పుట్ట బంగారం తెచ్చుట ప్రత్యేక కార్యక్రమం, సాయంత్రం గంగాదేవి పూజ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఐదో తారీఖు శుక్రవారం ఏకాదశి రోజున శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతుందన్నారు. కళ్యాణం అనంతరం బెల్లం పరమేష్ బృందం చేత మల్లన్న ఒగ్గు కథను చెప్తారన్నారు. మల్లన్న కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, హెచ్పి కాలనీ వాసులు, భక్తులు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని మల్లన్న కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సలహాదారులు కె నరసింహారావు కోరారు.
శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవార్ల దేవస్థాన అడ్వైజర్ను. మొట్టమొదటిసారిగా తిరుమల నగర్లో ఉన్నటువంటి శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవార్ల దేవస్థానంలో మల్లికార్జున స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించాలని చెప్పేసి దేవాలయ కమిటీలో నిర్ణయం చేయడం జరిగింది. ఇది మొట్టమొదటిసారిగా చేస్తూ భక్తుల యొక్క సలహాలు, భక్తుల యొక్క కోరికలు, అదేవిధంగా అమ్మవారు సంకల్పించినటువంటి దీనికి రూపంగా శ్రీ మల్లికార్జున స్వామి యొక్క కళ్యాణాన్ని ఒగ్గు కథలు చెప్పేటటువంటి ఒగ్గు పూజారుల ద్వారా నిర్వహించడానికి దేవాలయ కమిటీ ద్వారా మేము నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు జరుగుతున్నటువంటిది మొదటి తారీఖు ఒకటో తారీఖు నుంచి కార్యక్రమాలు మేము ప్రారంభించాం. దేవాలయంలో మొట్టమొదట ఒకటవ తేదీన దేవాలయం మొత్తాన్ని కూడా మేము శుద్ధి చేయడం జరిగింది. శిఖరం నుంచి మొదలుకొని దేవాలయం మొత్తం చుట్టూ ప్రాంగణం అంతా కూడా శుద్ధి చేస్తూ జలశుద్ధి చేయడం జరిగింది. తదుపరి అమ్మవార్ల యొక్క వారిని కూడా అభిషేకంతో వారికి కూడా సంప్రోక్షణ చేయడం అనేది ఈ రోజున ఉదయం భక్తుల యొక్క సమక్షంలో ఉదయం పది గంటల నుంచి సుమారు పన్నెండు గంటల వరకు జరిగినటువంటి ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో అమ్మవార్ల యొక్క సంప్రోక్షణ కూడా చేయడం జరిగింది. శుద్ధి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. రేపు మన యొక్క సాంప్రదాయంలో కళ్యాణం చేసేటప్పుడు ప్రతి కుటుంబంలో జరిగేటటువంటి కొన్ని సాంప్రదాయాలకు అనుగుణంగానే దేవాలయంలో కూడా మల్లికార్జున స్వామి యొక్క కళ్యాణంలో మేము సాంప్రదాయాన్ని పాటించాలనేటటువంటి ఒక నిర్ణయంతో రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి బయలుదేరి పుట్ట మట్టిని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతున్నది. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటలకి గంగా పూజ కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించాలని చెప్పేసి సాంప్రదాయబద్ధమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తదుపరి ఐదవ తేదీన మేము ఉదయం తొమ్మిది గంటల నుంచే కొట్నం పెట్టడం అనేది మన తెలంగాణలో చాలామందికి తెలిసినటువంటి విషయం. పసుపు కొట్టడాన్ని కూడా మనం కొట్నం పెట్టడం అని చెప్పేసి మనం అంటాం కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా సువాసినులైనటువంటి స్త్రీలందరి చేత ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా పది గంటలకి శ్రీ మల్లికార్జున స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభిస్తున్నాం. కళ్యాణం అయిపోయిన తదుపరి మేము ఒంటి గంటకి దేవాలయం తరఫున మల్లికార్జున స్వామి యొక్క దంపతులకి సూర్య బోనాన్ని సమర్పించడం అనేది ఒక సాంప్రదాయబద్ధంగా జరిగేటటువంటి ఆ బోనాన్ని కూడా సమర్పిస్తున్నాం. అదేవిధంగా మూడు గంటలకి మళ్ళీ సల్ల బాండవ అనేటటువంటిది ఏదైతే మనం తెలంగాణలో అంటామో అంటే కవ్వం చిలకడం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఇక్కడ భక్తుల యొక్క సమక్షంలో వారి ద్వారా ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతున్నది. తదుపరి ఐదు గంటలకి అగ్నిగుండాలు తొక్కేటటువంటి కార్యక్రమాన్ని కూడా దేవాలయంలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇదంతా కూడా ఒగ్గు పూజారులైనటువంటి ఒగ్గు పూజారి బెల్లం పరమేశు మరియు వారి యొక్క బృందం యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరుగుతున్నది. అగ్నిగుండ ప్రవేశం కూడా బెల్లం పరమేశ్ గారి యొక్క బృందం వారి చేత చేయించడం జరుగుతుంది. తదుపరి మేము దేవాలయంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు పూర్తి చేసిన తర్వాత సాయంత్రం ఏడు గంటల నుంచి మల్లన్న చరిత్రను ఒగ్గు కథ రూపంలో తెలంగాణలో ప్రసిద్ధి చెందినటువంటి ఒగ్గు కథ అనేటటువంటిది ఏదైతే ఉందో దాని ద్వారా గ్రామ గ్రామాల్లో కూడా ఈ మల్లన్న దేవుడి యొక్క కార్యక్రమాన్ని, మల్లన్న దేవుడి యొక్క చరిత్రను తెలియజేసేటటువంటిది మనకు పూర్వంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా తెలిసినటువంటి విషయం. కాలక్రమేణా ఈ రోజున అది కనిపించకపోవచ్చు, కానీ ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టాలనేటటువంటి ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో మన కళల్ని పోషించే విధంగా మన దేవాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం. కాబట్టి ఒగ్గు పూజారులైనటువంటి బెల్లం పరమేష్ గారి యొక్క బృందం చేత మల్లన్న చరిత్రను ఒగ్గు కథ రూపంలో కూడా సాయంత్రం ఏడు గంటల నుంచి చెప్పడం జరుగుతుంది. అది సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల కార్యక్రమాన్ని కూడా ఉంటుంది. కాబట్టి పూర్తి చరిత్రను తెలియజేయడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో దీన్ని పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మేము అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాము. ఈ రోజున కూడా జరిగినటువంటి అభిషేక ఆనందకరమైనటువంటి విషయం. రేపు ఉదయాన్నే కూడా భక్తులు కూడా ప్రత్యేకంగా ఏమనుకుంటున్నారంటే ఒక పద్ధతిలో, అంటే దాన్ని ఏమంటారు, డ్రెస్ కోడ్ లాగా, డ్రెస్ కోడ్ అనేటటువంటి ఒక పద్ధతిలో ఒకే రకమైనటువంటి దుస్తులు ధరించి స్త్రీలందరూ ఒకే రకమైనటువంటి చీరలు, అదేవిధంగా పురుషులందరూ కూడా భక్తులందరూ కూడా ఒకే రకమైనటువంటి ఒక డ్రెస్ కోడ్ లాంటిది ఉపయోగించి ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని కూడా రేపు జరుగుతున్నటువంటి కార్యక్రమం నాలుగవ తేదీన ఏదైతే పుట్టపట్టు మనము పుట్ట కముట అనేసి మనం తెలంగాణలో అంటాం. ఈ పుట్ట కమ్మేటటువంటి కార్యక్రమంలో నుంచి ప్రారంభించి ఎల్లుండి కళ్యాణం పూర్తయి ఒగ్గు కథతో మల్లికార్జున స్వామి యొక్క కథను పూర్తి చేసే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి అని చెప్పేసి దేవాలయ కమిటీ తరఫున మేము నిర్ణయించాము. మా అందరి తరఫున కూడా భక్తులకి ఒక ముఖ్యమైనటువంటి వినయం ఏంటంటే, విన్నపం ఏంటంటే, అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులు సృష్టి స్థితలయ కారకులైనటువంటి వాళ్ళు కాబట్టి సర్వం వారిదే. అలాంటి సృష్టికర్తలైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది మీరు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ప్రతి భక్తుడు కూడా జీవించాలని చెప్పేసి, వారి కుటుంబం అంతా ఆనందమయంగా జీవించాలని చెప్పేసి మేము దేవాలయ కమిటీ తరఫున మేము ప్రార్థిస్తూ ఈ సదవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.